దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని.
Satya కానీ
కొంచెం ఎదరరండి.
జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభా కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వ ఉత్తరీయ వేదురే మనో వినోదమద్భుతం బిభర్తి భూత భర్తరి.
చూసారా, వర్షంతో యోగా సాధన అంటే వండర్ఫుల్. నిజంగా ఎలా ఉండాలంటే చూసారా, చక్కగా లేడీస్ కూడా ఎనభై ఆరు మంది వచ్చారు లేడీస్. అబ్బా వండర్ఫుల్. జెంట్స్ డెబ్బై ఐదు మంది. అబ్బా చూసారా వండర్ఫుల్. మొత్తం నూట ఎనభై మందితో గణపతి నగర్ అంతా కూడా గురువులతో ఎక్సలెంట్ గా జరుగుతుంది ఈ రోజు. సాధన అంటే ఎలా ఉండాలి, ఎంత వర్షం వచ్చినా సరే ఆగకుండా ఈ రోజు గణపతి నగర్ అంతా కూడా ఉమ్, ఎవరు కూడా చూసారా వర్షంతో ఆయన వా వయసుతో సంబంధం లేకుండా ఎలా వాడుతున్నారు. ఉమ్ చిన్న పిల్లలు కూడా ఉత్సాహంగా హుషారుగా చూసారా గురువులు ఎంత చక్కగా అద్భుతంగా.
పీతపంచసాయకం ధనన్యలింపదాయకం సుధామయూఖలేఖయా విరాజమాన కపాలి సంపదే శిరోజకాలమస్తు.
ఎవరు ఆగినా సరే యోగా సాధకుల మటుకు ఆగలేదు. ఉమ్.
కరాల బాల పండితా గచ్చ గచ్చ గచ్చ.